Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి రెసిపీ వచ్చేసి పైనాపిల్ పేస్ట్రీ అండి. ఈ న్యూ ఇయర్కి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. ఎటువంటి ఎగ్స్ వాడకుండా, ఓవెన్ వాడకుండా ఈ విధంగా చేసుకోండి. అచ్చం బేకరీ స్టైల్లోనే చూపిస్తాను మీకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఆ సింపుల్ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా ఒక కేక్ టిన్ని తీసుకోండి. దాంట్లోకి ఆయిల్ వేసుకొని బాగా గ్రీస్ చేసుకోండి. మీరు కేక్ టిన్ లేకపోతే స్టీల్, అల్యూమినియం ఎటువంటి టిన్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు బటర్ పేపర్ బాగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని బాగా అప్లై చేసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో మైదాని డస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రీ హీట్ చేస్తున్నాను అనమాట కడాయిని. ఒక 5 మినిట్స్ పాటు మందపాటి కడాయిని యూస్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ మెజర్మెంట్ కోసం చిన్న టీ గ్లాస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే అందరి దగ్గర మెజరింగ్ కప్స్ ఉండవు కదా, సో ఇలా చేసి చూపించామంటే అందరూ చేసుకోవచ్చని ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి అరకప్ అంతా పెరుగుని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ చక్కెరని వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం చక్కెర మొత్తం కరిగిపోవాలి. ఒకవేళ మీరు ఎగ్గుతో చేసుకోవాలనుకుంటే ఎగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులోకి అర గ్లాసు ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఎటువంటి ఫ్లేవర్ ఉండకూడదు. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 గ్లాసులంతా మైదా ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నాను. వేసుకొని ఉండలేమీ లేకుండా ఒక డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు అర గ్లాస్ వరకు కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు నేను ఒక జల్లెడని పెట్టుకున్నాను. అందులోకి ఒక కాలు టీ స్పూన్ అంత వంట సోడాని, ముక్కాలు టీ స్పూన్ అంత బేకింగ్ పౌడర్ని వేసుకుంటున్నాను. వేసుకొని ఈ రెండింటిని బాగా జల్లించుకుంటున్నాను. ఇప్పుడు వీటిల్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది మనం పైనాపిల్ ఫ్లేవర్లో చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంత పైనాపిల్ ఎసెన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2-3 సార్లు బాగా ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసిన కడాయిలోకి పెట్టుకొని మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి 25 to 30 minutes cook చేసుకోండి. ఇలా టూత్ పిక్తో మనం ఇలా గుచ్చి చూస్తే టూత్ పిక్ అనేది క్లీన్గా వచ్చింది అంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బయటికి తీసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఈలోపు ఒక ప్యాన్ని తీసుకోండి. అందులోకి 2 గ్లాసులంతా వాటర్ని వేసుకోండి.
ఇది వచ్చి పైనాపిల్ జెల్ కోసం. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోండి. వేసుకొని ఉండలేమీ లేకుండా ఫస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పై పెట్టి అది థిక్ అవ్వాలి, అలాగే ట్రాన్స్పరెంట్గా టర్న్ అవ్వాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పైనాపిల్ ఎసెన్స్, అలాగే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అండి, ఎందుకంటే పైనాపిల్ జెల్ ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వడగట్టుకుంటున్నాను, ఎందుకంటే ఉండలేమీ ఉండకుండా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుందాం. నేను కేక్ చేయకముందే బీటర్ ఇంకా బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు బయటికి తీసుకొని 2 గ్లాసులంతా చల్ల చల్లగా ఉండే విప్పింగ్ క్రీమ్, అలాగే 3 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. స్టిఫ్ పీక్స్ రావాలి మనకి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఒక కాల్ టీ స్పూన్ అంత పైనాపిల్ ఎసెన్స్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనం కేక్కి డెకరేట్ చేస్తామో అప్పుడే బయటికి తీసుకోండి, అంతవరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు నేను కేక్ని డిమోల్డ్ చేస్తున్నాను. సైడ్స్లో నైఫ్తో స్క్రేప్ చేశారంటే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పైన కొంచెం తీసేస్తున్నాను అనమాట, మంచి షేప్ రావడం కోసం. ఇప్పుడు దీన్ని థ్రెడ్తో 3 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేస్తున్నాను అనమాట, లేయర్స్ కింద. ఇప్పుడు నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. అందులోకి హాఫ్ గ్లాస్ అంత వాటర్ని తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ అంత షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని ఒక పైపింగ్ బ్యాగ్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక లేయర్ పైన మన షుగర్ సిరప్ వేసుకోండి. ఆ తర్వాత విప్పింగ్ క్రీమ్ వేసుకోండి. విప్పింగ్ క్రీమ్ని బాగా స్ప్రెడ్ చేసుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దానిపైన ఇంకో లేయర్ పెట్టి మళ్ళీ దీనిపైన షుగర్ సిరప్ వేసుకోండి. షుగర్ సిరప్ బాగా వేసుకోండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మళ్ళీ విప్పింగ్ క్రీమ్ వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఇంకో లేయర్ పెట్టి ఆ తర్వాత సైడ్స్లో కూడా బాగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేయండి. అలాగే నేను పైనాపిల్ జెల్ని వేరొక పైపింగ్ బ్యాగ్లోకి వేసుకున్నాను. ఇప్పుడు దానిపైన ఇలా వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా బాగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను సైడ్స్లో డ్రిప్పింగ్స్ లాగా వేస్తున్నాను అనమాట, బాగుంటుంది చూడ్డానికని ఈ విధంగా. ఇప్పుడు నేను నాజల్లోకి విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఇలా డిజైన్స్ చేసుకుంటున్నాను. సైడ్స్లో లీఫ్ చేస్తున్నాను, కింద పైన చెర్రీస్ పెడుతున్నాను మంచి లుక్ ఉండడం కోసం, ఉంది కాబట్టి పెట్టాను అంతే అనమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 2 అవర్స్ తర్వాత కట్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.